Hi friends, welcome to my channel. Super star Mahesh Babu, Anushka Shetty కలిసి నటించగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఖలేజా మూవీ మనకి సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే సందర్భంగా మే ముప్పైన మళ్ళీ రిలీజ్ అవుతుంది. ఇప్పటికే ఈ మూవీ యొక్క అడ్వాన్స్ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అవటమే కాదు, అడ్వాన్స్ బుకింగ్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసినాయి. ఓపెన్ అవ్వగానే అసలు ఖలేజా మూవీ రిలీజ్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసినాయి. సో ఇక్కడ ఇండియాలోనే కాదు, అక్కడ యుఎస్, ఆస్ట్రేలియాలో కూడా అడ్వాన్స్ బుకింగ్లో ఖలేజా మూవీ అయితే సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసిందనమాట. ఇప్పటికే ఈ మూవీ లక్ష ఎనభై వేల అంటే దాదాపు రెండు లక్షల టికెట్లు అడ్వాన్స్ బుకింగ్లో సేల్ అయ్యే సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. రీ రిలీజ్లో ఇంతవరకు కూడా ఏ సినిమా కూడా ఇన్ని టికెట్లు బుక్ అవడం అడ్వాన్స్ బుకింగ్లో ఏ సినిమాకి కూడా లేదన్నమాట. సో మహేష్ బాబు గారు తన రికార్డులు తానే క్రియేట్ చేసుకుని సృష్టించుకున్నారనమాట. సో ఈ ఖలేజా మూవీ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఖలేజా మూవీ అప్పట్లో పెద్దగా ఆడలేదు. ఈ మూవీ రెండు వేల పదిలో రిలీజ్ అయింది. సో పెద్దగా ఆడలేదన్నమాట. కానీ ఈ మూవీ టీవీలో వచ్చినా కూడా, అలాగే ఓటీటీలో వచ్చినా కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేదన్నమాట. ఎందుకంటే ఇందులో కామెడీ టైమింగ్ కానీ, మహేష్ బాబు గారిని ఎక్కువగా మాట్లాడించడం కానీ, అంతకుముందు వరకు మహేష్ బాబు గారి సినిమాల్లో చాలా తక్కువ మాట్లాడేవారు. సో ఖలేజా మూవీలో మనకి చాలా ఎక్కువ మాట్లాడతారు మహేష్ బాబు. సో అలాగే టైమింగు, సీన్స్ కానీ, సునీల్ గారు మహేష్ బాబు గారికి వచ్చే కాంబినేషన్ సీన్స్ కానీ, కామెడీ కానీ చాలా అద్భుతంగా ఉండేదన్నమాట. సో మళ్ళీ ఈ సినిమా కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఈ ఖలేజా మూవీ నాలుగు కోట్ల యాభై లక్షల కలెక్షన్లు అయితే రాబట్టినట్టు తెలుస్తుందన్నమాట. అటు యూఎస్లో కూడా మంచి బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యాయి. ఆస్ట్రేలియాలో అయితే ఐదు మిలియన్ల వరకు వసూలు సాధించినట్టు తెలుస్తుందన్నమాట. సో ఈ ఖలేజా మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎంతమంది టికెట్లు బుక్ చేసుకున్నారో కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you thank you for watching.